అందరికీ నమస్కారం. ఈరోజు నేను రొయ్యల కర్రీ చేశాను. టూ ఎక్సలెంట్ అండి. నేను ఏ కర్రీ చేసినా అది ఎక్సలెంట్గా ఉండుద్ది. నా డబ్బా నేను కొట్టుకోవడం కాదు. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక కళాయి తీసుకొని ఆల్రెడీ మనం శుభ్రంగా వాష్ చేసుకున్న పచ్చి రొయ్యల్ని మొత్తం వేసుకోండి. ఇలా ఒక్కసారి స్ప్రెడ్ చేసుకోండి, మీ చేత్తో అయినా పర్లేదు. ఇప్పుడు తొందరగా మనకి ఆ రొయ్యలో ఉన్న వాటర్ బయటకు రావాలంటే ఇలా వేయించుకుంటే రావు. మనం సన్నమంట పెట్టుకొని ఇక ఆ గెరిట్ అనేది మీ నచ్చిన షేప్ అది ఇలా పెట్టుకొని ఇక ప్లేట్ అనేది ఇలా వేసుకోండి. ఇది కూడా మాకు తెలియదు అని అంటారా? తెలుసులే అండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. చూసారా, నీళ్ళన్నీ పైకి వచ్చేసినాయి. ఇంకా మనకి ఆ నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోవాలంటే నీళ్ళన్నీ తగ్గిపోవాలి. ఇప్పుడు బాగా హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే చూసారా అడిగంటేస్తుంది. ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి 2 నిమిషాలు ఏగనివ్వండి. ఇలాగే హైలో తీసేయండి. ఇక సన్నమంట మీద పెట్టండి. ఇలా ఏగిన తర్వాత 5-5 నిమిషాలు పసుపు వేసుకుని ఏగనిచ్చుకొని ఇక సర్వింగ్ ప్లేట్లో వేసుకోండి. ఏ ప్లేట్ అయినా పర్లేదు, సరేనా? ఇలా మొత్తానికి తీసేయండి, శుభ్రంగా తీసేయండి. ఇప్పుడు నేను మళ్ళీ వాష్ చేసుకున్న మీకు నీట్గా చూపించాలని ఇప్పుడు నేను అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ 2 నిమిషాలు కాగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ 4 స్పూన్స్ వేసుకున్నాను ఖచ్చితంగా. చూసారా? ఇప్పుడు మనం దోరగా వేయించుకోండి. కొంచెం కలర్ వేగేలాగా మనం సన్న మంట మీదే వేయించుకోండి, అంటే లో ఫ్లేమ్, అర్థమైంది కదా? దాంట్లో ఉన్న పచ్చి వాసన పోయేలాగా ఒక 5 నిమిషాల వరకు పట్టిద్దండి సన్న మంట మీద అయితే. కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాతే మీరు ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఇలా వేయించుకోండి. అర్థమైంది కదా? ఇది ఒక 5 నిమిషాలు పట్టిద్ది వేగడానికి. ఇలా కలుపుతూ ఉండండి. మనకి అడుగంటకూడదు మసాలా, ఎప్పుడైనా పర్ఫెక్ట్గా ఉండాలి. మనం ఇలా వేగిన తర్వాత చూసారా కలిసిపోయింది. ఇప్పుడు నేను 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు రెండింటిని చిన్నగా కట్ చేసి ఇక మొత్తానికి వేసేసుకున్నాను. ఇదేనండి నా సీక్రెట్ మసాలా. ఎలా మసాలా రుబ్బుకున్నానో ఎలా వేసుకున్నానో దీన్ని బట్టి మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఇంకా నేను ఎక్స్ట్రా ఏమేను. ఇప్పుడు 2 నిమిషాలు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇన్నాడు వేసావు కదా పసుపు అని అంటారా? అది రొయ్యలకి, ఇది కర్రీకి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ అనేది తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఓకేనా? ఇలా ఒక 2 నిమిషాలు ఆ పచ్చివాసన పోయేలాగా టమాటాలో వేయించుకోండి. అంటే ప్లేట్ పెట్టుకోండి, తొందరగా మగ్గిద్ది, ఓకేనా? ఇప్పుడు మనం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర.
ఇంకా పుదీనా ఉన్నా వేసుకోవచ్చు. నేను ఈ రెండింటితో సరిపెడుతున్నానండి. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఈ రెండే వాడతాను. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకుని పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు మొత్తం వేసుకుని ఇక ఓవరాల్గా జాగ్రత్తగా మనం కలుపుకుంటూ ఉండండి. కచ్చపిచ్చిగా కలిపారనుకో రొయ్యలు చెదరైపోతే చేపలాగానే అండి. ఇది కూడా అర్థమైంది కదా. నిదానంగా కలుపుతూ ఉండండి. చూసారా, ఇప్పుడు నేను half table spoon garam masala paste కూడా వేసుకున్నాను. ఇక ఇంతేనండి, ఇంకా నేను మసాలా ఏమి వేయను. ఇక కంప్లీట్గా ఆ రొయ్యలకి బాగా పట్టేలాగా ఒక పావుగంట సేపు బాగా వేగించుకుంటాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మగ్గిందో, రొయ్యలకి పట్టేసిన మసాలా. ఇక నేను సర్వింగ్ బౌల్లో పెట్టుకున్నాను. ఇక ఇంతేనండి, రొయ్యల కర్రీ అనేది ఈజీగా అలా చేసుకోవచ్చు. ఓకేనా అమ్మాయిలు, నేర్చుకోగలరు కదా. నేను మీ అక్క లాంటి దాన్ని, మీకు వివరంగా చెప్తున్నాను. నన్ను అర్థం చేసుకొని ఇంట్లో చేసుకోగలరంటే ఇలాంటి వీడియోలు కంపల్సరీ చూడండి. నా ఛానల్ ఇంకా మీకు మంచి మంచిగా కంటెంట్ చెప్తూ ఉంటాను. ఎక్కువగా నేను షార్ట్ వీడియోస్ కూడా చేయట్లేదు, ఎందుకంటే నన్ను ఎక్కువగా లాంగ్ వీడియోస్లోనే మీ ఆదర అభిమానం నాకు కనిపిస్తుందండి. ఇంతకన్నా నాకేం కావాలండి, ఈ చాలండి, ఇంతకన్నా గిఫ్ట్ నాకు అక్కర్లేదు. And thanks for watching, keep smiling. ఇంకా నేను మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. నేను స్లోగానే చెప్తున్నాను, మీకు అర్థమయ్యేలాగానే. నేను ఏది ఫేక్ చేయట్లేదు, అంతా మీకు క్లియర్గానే చూపిస్తున్నాను. అండ్ ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటున్నానండి. ఎక్కువగా లైకులు రావట్లేదు, జస్ట్ చూస్తున్నారు, అది నాకు అర్థమవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టి కొంచెం ఎంకరేజ్ చేయండి. Thanks for watching, keep smiling.